ఇప్పుడు ఇస్తే పోతామా మేము?
మరి ఇప్పుడు అంతే, ఇప్పుడు హృదయపూర్వకంగానే పోతున్నావు.
మా హృదయపూర్వకంగా పోవాలి కానీ ఆయన ఇస్తానంటే పోతామా? అవును,
2500 గురించి ఏం బాధ లేదు ఇప్పుడైతే.
బాధ అంటే ఎప్పుడో కలుపుకొని ఇస్తాడు.
ఎప్పుడో కలుపుకొని ఇస్తాడు.
అట్లా
వెనక ముందు ఇస్తాడని అయితే నమ్మకం ఉంది దీని మీద.
చదువుకోవాలని చూస్తున్నాం గట్లా.
ఎందుకు అంత ఆయన సంసారం ఆయన తెరలు చేసిపోయినా?
అరే గట్ల కాదయ్యా, ఇప్పుడు ఇది ఇచ్చుడు అది ఇచ్చుడు అప్పులు ఇవన్నీ ఇస్తుండు కదా, జర చేయి దింపుకోవద్దు అన్ని విధాలా.
అన్ని కొత్త కొత్తగా వచ్చే అంత ఆలోచన చేస్తూ రావా?
కొత్త కొత్త చదువు చేస్తున్నాం.
జర వెనక ముందు అయినా సరే ఇచ్చినా సరే అని.
వెనక ముందు అయినా సరే
ఇప్పటికిప్పుడే ఏమా రేవంత్ రెడ్డి ఏమిత్తలేవు సీరియస్ అని అంటలేవు. అట్లేం లేదు, సీరియస్ కానీ మిగిలిన అన్ని ఇక 3 ఏళ్ల వరకు అన్ని ఇచ్చినా చాలంటూ.
సీర అయితే ఇచ్చిండు సంతోషం కదా. ఇది వచ్చిన అది రాదా? అదైనా
ఇప్పుడే అన్ని అని ఏం వెంబడబెట్టు ఆగం చేసాడు ఏం లేదంటూ.
అవి కూడా వస్తాయి తాటిప నమ్మకం ఉన్నది.
వెనక ముందు నమ్మకం ఉంది మీకు. kcr మంచిగా ఉన్నాడా, రేవంత్ రెడ్డి మంచిగా ఉందా?
ఇగో అటు ఇటు ఏలు పెట్టి చూపెట్టద్దు. మన ఇంటికే చుట్టపొడి వచ్చిన బుక్కడి పెడతాం కదా, ఎవ్వరు వచ్చినా సంతోషపడాలి. దించేయద్దు, అవి దించేయద్దు. ఆయన మంచోడు కాదు, ఈయన మంచోడు అని దించేయద్దు. ఈయన వచ్చిండు కదా, మేము సంతోషపడుతున్నాం.
అంతేనా? రేవంత్ రెడ్డి సంతోషపడ్డాడు
సంతోషపడుతున్నాం, సంతోషపడి వస్తున్నాం కదా.
అంతేనా?
అవును,
ఈ నచ్చే హృదయపూర్వకంగా పండుగ పోయినట్టే చీర కట్టుకుని పోతారు ఇక.
పోతున్నాం, చూడాలని పోవట్టు, ఆయన చూడాలని.
అంతేనా? అంతేనా?
దించేయద్దు బిడ్డ, ఎవరికని దించేయద్దు.
అవు
అట్లా ఆయన మంచిగా లేడు, ఈయన మంచిగా దించేది.
అవు.
ఎవరు వస్తారో వాళ్ళని సంతోషపెట్టాలి, మనం సంతోషపడాలి.